జై శ్రీమన్నారాయణ. ధర్మపథం భాగము 1, విభాగము 8. మనుధర్మశాస్త్రము, చాతుర్వర్ణాలు, సూద్రులు అనే ఈ చాప్టర్ను చూద్దాం. ధర్మము అనేది వేదాల నుంచి మనకు వచ్చిన సూత్రాలు. వేదాలు భగవాను నుండి ఋషులకు అపౌరుషేయముగా వాక్కు ద్వారా వచ్చినవి. వాటిని జ్ఞాపక శక్తిలో ఉంచుకున్న ఋషులు వాటిపైన వారి యొక్క వివరణలు, కామెంట్స్ వ్రాశారు. అవియే స్మృతులు. అంటే స్మృతులు వేరు, శృతులు వేరు, కొంచెం భేదం ఉంటుంది. శృతులు అంటే వేదములు, స్మృతులు అంటే మరలా వాటిపైన ఋషులు వ్రాసినటువంటి వివరణ. వీటినే మనం ఉపనిషత్తులు అంటాం. శృతులు అంటే వేదములు, స్మృతులు అంటే ఉపనిషత్తులు కదా. వీటిలో నుంచే మనకి ధర్మాలు వస్తున్నాయి. ఈ ధర్మాలను రంగరించి వాల్మీకి మహర్షి తన రామాయణంలోను నాయకుల ద్వారా, అలాగే వ్యాస భగవానుల వారు మహాభారతంలో కథానాయకులు, నాయకుల ద్వారా, ఇతర ఉత్తముల ద్వారా ధర్మాలు మనకి తెలియజేశారు. మనుస్మృతి చూస్తే పురాతనమైనది, కృతయుగం నాటిది. రామాయణం త్రేతాయుగం నాటిది. మహాభారతం మనకి ఎప్పుడు వస్తుంది? ద్వాపరంలో వస్తుంది. కలియుగంలో కూడా వ్యాసుల వారు చెప్పినటువంటి మహాభారత ధర్మాలు మనం పూర్తిగా నమ్ముతున్నాం, ఆచరిస్తున్నాం కూడా. ముఖ్యంగా మనకి ఈ స్మృతులు అంటే ఉపనిషత్తులలో యాజ్ఞవల్క్య స్మృతి, అలాగనే పారాశర స్మృతి, పరాశర స్మృతి, ఇంకా చాలా స్మృతులు ఉన్నాయి. 18 ఉన్నాయి ఈ స్మృతులు. వాటికి మళ్ళా 18 ఉపస్మృతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ధర్మం గురించి చెప్తున్నాయి. మన ఈ మనుస్మృతి అనేది క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాలకు పూర్వమే వచ్చిందని భారతీయ శాస్త్రవేత్తలు, పాశ్చాత్య శాస్త్రవేత్తలు మెజారిటీగా ఒప్పుకున్న విషయం. ఇక్కడ మనుస్మృతిలో శూద్రుల గురించి మనువు ఎలా చెప్పాడు? మనువైతే శూద్రుల గురించి తక్కువ చేసే చెప్పారు. అయితే ఈ చెప్పే శ్లోకాలు మనువు రాశాడా లేక ప్రక్షుప్తాలుగా చేరాయి అనేది మనకు తెలియదు. స్త్రీల గురించి కూడా కొన్ని చోట్ల తక్కువగా చెప్పాడు, కొన్ని చోట్ల ఎక్కువగా చెప్పాడు మనువు. శూద్రుల గురించి చెప్పే శ్లోకం ఒకటి చూద్దాం మనం. మార్జారణకు లౌహత్వాశేషం మండూకమేవచ స్వగోదో లూక కాకాంచ శూద్రహత్య వ్రతం చరేత్ అని అన్నారు మను ధర్మశాస్త్రంలో ఒక శ్లోకం. అంటే పిల్లి, ముంగిస, పాలపిట్ట, కప్ప, కాకి, ఉడుము, గుడ్లగూబ లాంటి జంతువులు పక్షులను సంహరించేవాడికి రాజు ఎట్టి శిక్ష వేస్తాడో అలాగనే శూద్రులను సంహరించే వారికి అట్టి శిక్ష వెయ్యాలి అని ఈ శ్లోకం చెప్తుంది. అంటే శూద్రులను అంటే శూద్రజాతి వారిని పక్షులతో, కుక్కలతో, జంతువులతో చూశాడు అనే ఒక అపవాదు ఉన్నది. ఇది మనుధర్మశాస్త్రంలో మనువు రాశాడా లేక కొందరు ఎవరైనా ప్రక్షిప్తంగా చేర్చారా అనేది ఇప్పుడు చర్చలో ఉన్నది. ఇలా ఉండగా ఇంకొంచెం మనం ఈ ధర్మశాస్త్రాల్లోన చూస్తే రామాయణంలో చూద్దాం. చాలామంది నేను విన్నాను, రామాయణం బాలకాండ నుంచి యుద్ధకాండ వరకు వాల్మీకి వ్రాశారు, ఉత్తరాఖండ వ్రాయలేదు అంటారు. మళ్ళా నేను విన్నాను చాలామంది అంటారు ఉత్తరాఖండ కూడా వాల్మీకి ఏం రాశారు అని. ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ మనకు కనిపిస్తుంది. ఉత్తరాఖండలో మనం చూస్తే ఒక చాప్టర్లో అయోధ్యలో రాముని ఆస్థానానికి ఒక బ్రాహ్మణుడు తన చనిపోయిన బిడ్డను తెచ్చి అక్కడ పెట్టి శ్రీరాముని నిందిస్తాడు. శ్రీరామ, నీ రాజ్యంలో ధర్మం లోపించింది, అందుకే నా బిడ్డ చనిపోయినాడు అంటారు. అనేసరికి రాముడు అక్కడున్న పెద్దలను విచారిస్తే వారు అంటారు, వారిలో వారు చర్చించుకొని యోగ దృష్టితో చూసి, శ్రీరామచంద్ర, నీ సామ్రాజ్యంలో దక్షిణాపదంలో ఉన్న పడమర సముద్రం భూభాగంలో, అంటే నేటి కేరళ భాగం అది, ఒక శంభుకుడు అనే శూద్రుడు నీటిలో తపస్సు చేస్తున్నాడు. శూద్రులు ఈ కాలము ఈ యుగధర్మం ప్రకారము తపస్సు చేయరాదు, అతని పాపం వల్ల ఈ బ్రాహ్మణ పుత్రుడు చనిపోయినాడు అని చెప్తారు, అతన్ని శిక్షించాలి అంటారు. అప్పుడు రాముడు వెళ్ళి ఆ కేరళలో, అంటే నేటి కేరళ, ఆనాడు దక్షిణాపదంలో పడమర సముద్రం పక్కన ఉన్నటువంటి ఆ శూద్రకుడిని చూస్తాడు. అతని పేరు శంభుకుడు. బయటికి పిలిచి, శంభుక, నీ పేరు శంభుక అన్నావు కదా, మరి నీ జాతి ఏమిటి అంటే నేను శూద్రుడను. మరి తపస్సు చేయకూడదు కదా, ఎందుకు చేస్తున్నావు? తపస్సు చేయాలని చేస్తున్నాను, నాకు మంచి గతి కావాలని. శూద్రుడు తపస్సు చేయకూడదు కదా, నేను శిక్షిస్తున్నాను అని చెప్పి అతన్ని శిరస్సు ఖండించేస్తాడు రాముడు. తిరిగి రాముడు అయోధ్యకు వచ్చేసరికి అతని ఆస్థానంలో చనిపోయి ఉన్న బ్రాహ్మణ బాలుడు ప్రాణంతో లేస్తాడు. ఇది చూస్తే ఎలా ఉందంటే, శూద్రులు తపస్సు చేస్తే వారిని శిక్షించాలి, లేకపోతే అధర్మం పెచ్చిల్లుతుంది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది, మనకు అర్థమవుతుంది, అంతే కదా. ఇదే శ్రీమద్ రామాయణంలో మనం అరణ్యకాండ చూస్తే, అరణ్యకాండలో శ్రీరాముని వైరి, రావణాసురుని మేనమామ రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుని పేరు తాటకి జ్యేష్ఠ కుమారుడు మారీచుడు. ఈయన రావణాసురుడితో చెప్తాడు, రావణ, నేను రాముని దెబ్బలకు జడిసి వచ్చి ఇక్కడ నేను తపస్సు చేసుకుంటున్నాను ఈ గుహలో అంటాడు. అంటే అప్పుడు మారీచుడు కూడా ఒక శూద్రుడే. మరి శూద్రుడు ఇక్కడ తపస్సు చేస్తుంటే ఇటువంటి అధర్మము జరగలేదా దేశంలోన? ఎక్కడ ఏ మరణాలు జరగలేదా? అవి ఎందుకు నోటీస్ కాలేదు అని చాలామంది నన్ను అడిగారు. అయితే ఆ విషయం నేను వారికి సమాధానం చెప్పే స్థితిలో లేను. ఇది ప్రాజ్ఞులు, పెద్దలు చెప్పవలసి ఉంటుంది. చరిత్రకారులు, సాంఘిక సైంటిస్టులు చెప్పాలి. భారతదేశంలో ధర్మము కాలానుగుణంగా మారుతుంది అని చెప్పుకున్నాం కదా. మారుతుంది, మారాలి కూడా. ఏ యుగంలో ఆ ధర్మం. కలియుగంలో ఇప్పుడు రాజ్యాలు ఏర్పడ్డాయి, రాజ్యాంగాలు ఏర్పడ్డాయి. భారతదేశంలో చూస్తే బ్రిటిష్ కాలంలో సర్ విలియం బెంటింక్ పరిపాలనా కాలంలో 1829 నాటి రాజా రామ్మోహన్ రాయల కాలంలో సతీ సహగమనం ఉండేది. సతీ సహగమనం అంటే భార్య చనిపోతే, భర్త చనిపోతే, భార్య చనిపోతే కాదు, భర్త చనిపోతే బతికి ఉన్న భార్యను కూడా ఆ చితిపైన బలవంతంగా కూర్చోబెట్టి దహనం చేసేవాళ్ళు. దీనినే సతి అని అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో సతీ సహగమనం.
స్వచ్ఛందంగా చేస్తే అది వేరే విషయం, కానీ ఇక్కడ బలవంతంగా చేయించేవారు. గత 25-30 ఏళ్ళ క్రితం రాజస్థాన్లో జరిగింది కదా, రూప్ కన్వర్ అనే మహిళ యొక్క సతీ దుశ్చర్య. ఇలాంటివి రాజా రామ్మోహన్ రాయల కృషితో నాటి governor general sir William Bentinck గారు సతీ సహగమనాన్ని, అంటే భర్తతో పాటుగా భార్యను దహనం చేసే సతీ సహగమన చర్యను వ్యతిరేకిస్తూ ఒక చట్టం చేశారు 1829లోన. బాల్య వివాహ చట్టం కూడా వచ్చింది, చిన్నపిల్లలకు పెళ్లి చేసే కార్యక్రమం, 8 ఏళ్ళకి 6 ఏళ్ళకి పెళ్ళి. దీనిని కూడా 1929లో నిషేధించారు. ఇలా చట్టాలు వస్తూ ఉన్నాయి. ఇంకా చెప్పుకోవాలంటే ఈ మధ్యన మనకి అంటే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత 1955 సంవత్సరంలో హిందూ మ్యారేజ్ యాక్ట్ వచ్చింది. అంతకుముందు ఒక హిందూ పురుషునికి ఒకరికంటే ఎక్కువ భార్యలు ఉండవచ్చును, తప్పు లేదు అని ఉండేది. కానీ ఈ చట్టం వచ్చినాక ఒక పురుషునికి ఒక భార్య, ఒక భార్యకు ఒక పురుషుడు మాత్రమే ఉండాలి అనేది చట్టం గట్టిగా చెప్పింది. ఇంకా మనం చూస్తే 1950లో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దీని ద్వారా భారతదేశంలో పుట్టి ఉన్న పురుషునికి స్త్రీకి సమాన హక్కులు ఏర్పడ్డాయి. అంతకుముందు చాలా సంవత్సరాల క్రితం స్త్రీకి ఓటు హక్కు లేదు, ఆస్తి హక్కు లేదు, చాలా బాధలు ఉన్నాయి. నేటికి కొన్ని దేశాల్లో లేవనుకోండి, కానీ భారతదేశంలో 1950 నుంచి స్త్రీ పురుషులు సర్వసమానము, ఈక్వల్. ఓటు హక్కులో కానీ, రాజకీయ పదవుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, జీవన శైలిలో కానీ, తల్లిదండ్రుల ఆస్తిలో కానీ సర్వసమాన హక్కులు పురుషునికి స్త్రీకి లభించాయి. అంటే ధర్మం మారుతూ వస్తుంది కదా, అది ధర్మం. అది మన భారతదేశంలో ధర్మం మారుతూ రావడం. భారతీయ వాంగ్మయంలో వాల్మీకి మహర్షి, ఆ తదుపరి చాలా ఎక్కువ స్థాయిలో వ్యాస మునీంద్రుల వారు హైందవ సాహిత్యంలో ధర్మం కోసం, సాహిత్యం కోసం ఎనలేని కృషి చేశారు. వ్యాసమునీంద్రుల కృషి అయితే చెప్పనలవి కాదు. వారు ఒక చెరిగిపోని ముద్ర హైందవ సాహిత్యంలో వేశారు. రాశి పెద్ద రాశిగా ఉన్న వేదాన్ని 4 భాగాలుగా విభజించి వాటిని తన శిష్యులకు బోధించి దేశంలోని ప్రజలకు బోధించండి వేదాన్ని ఉత్తములకు, అందరినీ ఉత్తములుగా చేయండి, ధర్మాన్ని సంస్థాపన చేయండి అని చెప్పుకొచ్చారు మహానుభావులు వాల్మీకి. ఆ తదుపైన ఈ వేదరాశి రాసినటువంటి వేదవ్యాసుల వారు ఇద్దరు కూడా ధర్మ సంస్థాపనకు చాలా కృషి చేశారు. ఇందులో అనుమానమే లేదు. నాడు వ్యాసమునీంద్రుల వారు రాసినటువంటి 18 పురాణాలు కానీ, జయకావ్యం, పంచమ వేదం, మహాభారతం కానీ అందరికీ ఆది అయింది. దాని నుంచే మహాకవులు వారి గ్రంథాలను రాసుకున్నారు. వారు సొంతగా ఏమి రాసింది ఉండదు. సొంతగా రాసినది వాల్మీకి మహర్షి, వ్యాసుల వారి తండ్రి పరాశర మహర్షి రాసిన విష్ణు పురాణం తప్పినవన్నీ కూడా వ్యాసులు వారు రాసినవే. వాటి నుంచే గ్రంథాలుగా చిన్న చిన్న సబ్జెక్ట్ తీసుకొని పెద్ద పెద్ద గ్రంథాలుగా చేశారు. నవరత్నాలు కానీ, అష్టదిగ్గజాలు కానీ, కాళిదాసు కానీ, శ్రీనాథుడు కానీ, కవిత్రయము కానీ, కవి సార్వభౌముడు కానీ ఎవరైనా సరే అన్నింటికీ ఆదిగా వ్రాసింది మహానుభావుడు వ్యాసుల వారే. జై శ్రీమన్నారాయణ. దీనితో ధర్మపదంలోని ఒకటో విభాగము ధర్మము పరిచయము పూర్తవుతుంది. ఈ విభాగాన్ని నేను నాకు ఇష్టదైవములైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు, దుర్గా మల్లేశ్వర స్వామి వారులకు సమర్పణ చేసి. జై శ్రీమన్నారాయణ.